paduta teeyaga చల్లగా.
Tejaswini ఎంపిక చేసుకున్న పాట కాళహస్తి మహత్యం నుంచి చాలా చాలా అద్భుతమైనటువంటి గీతం. రచన tholeti, సంగీతం sudarsanam govardhanam, గానం Ghantasala మాస్టారు. మధురము శివమంత్రం మదిలో మరువకి ఓ మనస. Madhuram Madhuram Madhuram.
మధురము శివమంత్రం మహిలో మరువకి ఓ మనసా. మధురము శివమంత్రం మహిలో మరువకి ఓ మనసా. ఇహ పర సాధనమే ఏ ఏ ఇహ పర సాధనమే, ఇహ పర సాధనమే, ఇహ పర సాధనమే, ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. ఆగమ సంచారా ఆగమ సంచారా నా స్వాగతమిదే గొనుమా. ఆగమ సంచారా నా స్వాగతమిదే గొనుమా. భావజ సంహారా భావజ సంహారా భావజ సంహారా నన్ను కావగరావయ్యా. భావజ సంహారా నన్ను కావగరావయ్యా. పాలను ముంచెదవో ఓ పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో. భారము నీదయ్యా భారము నీదయ్యా పాదము విడనయ్యా నీ పాదము విడనయ్యా. జయ హే సర్వేశ జయ హే సర్వేశ సతి శాంభవి ప్రాణేశ జయ హే సర్వేశ సతి శాంభవి ప్రాణేశ కారుణ్య గుణ సాగరా కారుణ్య గుణ సాగరా శ్రీకాళహస్తీశ్వర నన్ను కాపాడవా శంకరా. కారుణ్య గుణ సాగరా శ్రీకాళహస్తీశ్వర నన్ను కాపాడవా శంకరా. మధురము శివమంత్రం మహిలో మరువకే ఓ మనసా, ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే.
చాలా సంతోషం, మీరు ఎంత ఆనందపడ్డారో మీ ఆపకుండా మీరు చేస్తున్న హర్షధ్వానం అర్థమైంది. ఆ సంగతి మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేస్తున్నాం, ఏం పర్వాలేదు.
మధురము శివమంత్రం మహిలో మరువకే ఓ మనసా,
సురుచిర తారకమే ఏ అది సరిగ్గా రాలేదని నీకు లోపల పీకుతోందన్నమాట.
మధురము శివమంత్రం మహిలో మరువకే ఓ మనసా.
ఎంత బాగా పాడావు తల్లి, ఎంత బాగా పాడావు. చాలా కష్టమైన పాట.
ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. బాలుగారు చెప్పినట్టు ప్రాతకాలంలో పరమేశ్వరుడి మీద పారిజాతాలు రాలినట్టు పాడింది.
మధురము శివమంత్రం మహిలో మరువకే ఓ మనసా.
ప్రాతకాల తుషార శీకరచయ ప్రాప్తిన్ లసన్మౌక్తికో పేతోగారములట్లు చెల్వెసగి అంటాడు దూర్జటి కాళహస్తి మహత్యంలో. చాలా అంటే ఇలా పాడినప్పుడు కూడా ఇంకా కరక్కుండా శివుడు ఎలా ఉన్నాడా అని ఆలోచిస్తున్నాను నేను. చాలా చాలా
Thank you sir.
పుట్టించేదా బ్రహ్మసామి, పుట్టించేదా బ్రహ్మసామి విష్ణుమూర్తేమో నడిపిస్తాడా, నువ్వొక్కడి వెర పండబెట్టెడిది శబాషురా శంకరా.
paduta teeyaga చల్లగా.